హలో అండి, welcome to Swapna Vijay gardening vlogs. ఇక్కడ చూడండి, మా money plant మొక్క ఎంత బాగా పెరిగిందో, ఎంత గుబురుగా వచ్చిందో. ఈ money plant మొక్క యాక్చువల్గా మేము ఫస్ట్ ఫ్లోర్ బాల్కనీలో అట్లా పెడితే అది ఫస్ట్ ఫ్లోర్ నుంచి కింది వరకు వచ్చిందండి, పార్కింగ్ వరకు వచ్చింది. అంత పెద్ద కొమ్మలు వచ్చినాయండి. అక్కడ పైన పెట్టిన ఫస్ట్ ఫ్లోర్ బాల్కనీలో money plant పెడితే అక్కడ నుంచి కింది వరకు వచ్చి నేలకు ఆనుకునిందండి, పార్కింగ్ వరకు వచ్చేసినాయి. అయితే నేను చూపించిన విధంగా మీరు ఒక్కసారి మనీ ప్లాంట్ని ఈ విధంగా propagate చేసి చూడండి. ఇది చాలా ఈజీ పద్ధతి. ఫస్ట్ మనీ ప్లాంట్ను మట్టిలో కంటే వాటర్లో పెడితే దానివల్ల ఈజీగా వాటర్లో అయితే రూట్స్ బాగా ఈజీగా వస్తాయండి. ఒక 20 డేస్ 1 మంత్ అట్లా మనము ఆ స్టెమ్స్ను కత్తిరించి ఒక వాటర్లో పెట్టుకున్నట్లయితే రూట్స్ చాలా బాగా వస్తాయి. దాన్ని ఏ విధంగా propagate చేయాలనేది నేను ఇక్కడ చూపిస్తానండి. ఫస్ట్ ఇట్లా బాగా పెరిగిన కొమ్మలను కానీ, లేదు నర్సరీ నుంచి ఒక మొక్కను తెచ్చుకున్న అది కొంచెం పెరిగే వరకు వెయిట్ చేయండి. అది పెరిగినాక లేదు ఎవరి దగ్గర అయినా ఇట్లా కొమ్మలు ఉంటే తెచ్చుకొని మనం ఇక్కడ నేను చూపించినట్టు నోట్స్ ఉంటాయి కదా, ఆ నోట్స్ పై భాగంలో మనం కత్తిరించుకోవాలండి. ఈ విధంగా మనము ఇక్కడ నేను చూపించినట్టు కత్తిరించుకొని ఒక బౌల్లో కానీ, లేదు బౌల్స్ సీసపు ఇవి బౌల్స్ అట్లా లేకోకుండా ఉంటే ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటాయి కదా, అవి కత్తిరించుకొని వాటర్లో పోసి పెడితే అవి చాలా డెకరేటివ్గా ఉంటాయి. మనము ప్లస్ రూట్స్ తొందరగా వస్తాయి, మనం ఈజీగా కూడా propagate చేసుకోవచ్చు. అవి రూట్స్ వచ్చినాక తీసుకొని మనము మట్టిలో రీప్లాంట్ చేసుకుంటే బాగా ఏనుకుంటాయి, తొందరగా నాటుకొని పోతాయండి మట్టిలో. మనము తెచ్చి ఒక స్టెమ్ తెచ్చి డైరెక్ట్ మట్టిలో పెడితే అది ఎప్పుడూ రాదు, ఈజీగా వస్తుంది అని అంటారు కానీ అది రాదండి, అది ఎండిపోతుంది. మనం ఈ విధంగా కనుక వాటర్లో పోసి మంచిగా రూట్స్ వచ్చినాక మట్టిలో పెట్టుకుంటే తొందరగా నాటుకుంటాయి. ఫైనల్గా నేను ఈ విధంగా కట్ చేసుకొని ఈ వాటర్ ఇలా పోసి ఈ విధంగా డెకరేటివ్గా పెట్టుకుంటున్నాను. అసలు మనీ ప్లాంట్కు ఎలాంటి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఏమి ఇవ్వాల్సిన పనే లేదండి. కరెక్ట్గా వాటర్ పోసి కొంచెం వెంటిలేషన్ బాగా ఉండేలాగా చూసుకుంటే అంతే సరిపోతుంది. ఎప్పుడో ఒక 2 మంత్స్కి 3 మంత్స్కి ఒకసారి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తే సరిపోతుందండి. ఇక్కడ నేను చూపించిన విధంగా ఒకసారి money plant స్టెమ్ను ఈ విధంగా propagate చేసుకొని చూడండి. మనం ఒక్క మొక్క నుండే ఎన్నో మొక్కలు మనము తీసుకోవచ్చు. ఈ విధంగా పెట్టుకున్న వాటికి కరెక్ట్గా 15 డేస్కి 20 డేస్కి మంచిగా రూట్స్ వస్తాయి. మళ్ళీ ఇగురు వస్తుంది, కొత్త ఆకులు కూడా వస్తాయి. అప్పుడు మనం మళ్ళీ స్టెమ్స్ కట్ చేసుకొని మళ్ళీ propagate చేసుకోవచ్చు, లేదు మట్టిలో పెట్టుకోవచ్చు. ఈ చిన్న ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే, లేదు మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you, thank you all.